అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ముఖ్యంగా ఇది రైతులు చూడాల్సిన వీడియో. రైతులు ప్రతి ఒక్కరూ ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. తెలంగాణ రాష్ట్ర మన ముఖ్యమంత్రి వర్యులు ఈ రైతుల నాడి పట్టుకున్నట్టున్నది. ఆయనకు ఎప్పుడు ఏ విధంగా పోస్ట్ పెడితే రైతులు ఏ విధంగా మనకు బెండ్ అవుతారు అని చెప్పి అనుకున్న అనుకున్నట్టు అంటున్నది. ఎందుకు చెప్తున్నా అంటే రైతు భరోసా విషయంలో రేవంత్ రెడ్డి కపట నాటకాలు ఆడుతున్నాడా అనే ఒక అపోహ వస్తూ ఉన్నది. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోయినాయి, రైతు భరోసాకు సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. ఇక మన ముఖ్యమంత్రి గారు ప్రజల నాడి ఎట్లా పట్టిండు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్లలో ప్రభంజనం సృష్టించడానికి కొరకే మళ్ళీ రైతు భరోసాకు సంబంధించిన యొక్క కథ తెర మీదకి తెస్తున్నాడా అని అంటే ప్రజలు కూడా ఆ విధంగానే మాట్లాడుకొస్తూ ఉన్నాడు. ఏదేమైనా మళ్ళీ రైతు భరోసాకు సంబంధించిన పూర్తి అప్డేట్ మళ్ళా వచ్చింది. ఆ రైతు భరోసా ఇక ఇదివరకు ఎట్లిచ్చిర్రో ఏమైందో తెలియదు, కానీ ఒకసారేమో శాటిలైట్తోని భూములను గుర్తించి ఇస్తాము అన్నారు. ఎక్కడెక్కడ పచ్చగా ఉంటే అక్కడ ఆ భూమిని గుర్తించి ఆ సర్వే నెంబర్ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు వేస్తాము అని చెప్పి అన్నారు. ఇక మళ్ళా మాట మార్చేసి ఏం చేసిర్రు అంటే మళ్ళీ కేసీఆర్ ఏ పద్ధతిలో ఇచ్చిండో ఆ పద్ధతిలో ఇద్దాము అని చెప్పి నిర్ణయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఓల్డ్ పద్ధతి లెక్కనే రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. మరి ఈసారన్నా రైతు భరోసా నిధులు రైతు ఖాతాలో జమ అయ్యేనా? వాళ్ళు నాటు పెట్టుకుంటే ఆ నాటుకు పెట్టుబడి సాయం అందేనా? కలుపు మొక్క తీయడానికి పెట్టుబడి సాయం అందేనా? పిచికారీ చేయడానికి మందులకు పెట్టుబడి సాయం అందేనా? మరి ఏ విధంగా ఉండబోతుంది? అది ఏ విధంగా రైతు భరోసా వేయబోతున్నాడు, ఎన్ని ఎకరాలకు వేయబోతున్నాడు, పూర్తి డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక నలుగురు షేర్ చేయండి. ముఖ్యంగా రైతులు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వచ్చే వారమే రైతు భరోసా తొమ్మిది వేల కోట్ల సిద్ధమైన ప్రభుత్వం. ఎదుడు వచ్చే వారమే రైతు భరోసా అట, తొమ్మిది వేల కోట్లు సిద్ధం చేసిన ప్రభుత్వము అట. వచ్చే వారము అంటే ఇప్పుడు ఈ ఆదివారం, మళ్ళీ వచ్చే ఆదివారం అన్నమాట. ఇక ఎన్నో తారీఖు, ఇరవై మూడు తారీఖు నాడేదో వేయడానికి సంసిద్ధం చేస్తూ ఉన్నారట. ముందు ఐదు ఎకరాల్లోపు వారికి జమ చేస్తారట. ఈ నెల పదిహేడున అధికారిక ప్రకటన చేసే ఛాన్సెస్ కనబడుతూ ఉన్నాయట. కొత్త పట్టాదారులకు సైతం సాయం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారట. అయితే వచ్చే వారమే రైతు భరోసా అనేది నిజంగా మళ్ళా ఇది ఒక ఎత్తుగడే అనుకోవచ్చునా? ఈసారన్నా మరి రైతు ఖాతాల్లో అమౌంట్ డిస్బర్స్మెంట్ ప్రాసెస్ అయ్యే పొజిషన్ కనబడతా ఉన్నదా? అసలు ఇచ్చే ఆలోచనలో ఉన్నారా?
దీని మీద పెద్ద క్వశ్చన్ మార్క్ ఉన్నది. అది రిలీజ్ అయ్యేంత వరకు మనకు తెలియదు. గుర్రం కడుపుల గుడ్డ పిండమా ఏం తెలియదు. గుర్రం ఈంతే తప్ప అది గుడ్డ పిండం అనేది బయటపడుతుంది. గట్లున్నది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసే వ్యవహార శైలి. ఇస్తా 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 అని చెప్పి ఊరించుకుంటా ఊరించుకుంటా మళ్ళీ నెక్స్ట్ వారం పెట్టిర్రు కదా రైతు భరోసా. నేను ఇప్పుడు అన్నట్టు గుర్రం కడుపులో గుడ్డు లేదా పిండం ఏదన్నది అర్థం కాని సిచ్యువేషన్. మనకు అకౌంట్లో అమౌంట్ పడేదాకా రైతు భరోసా వస్తుందన్న ఆశలు కూడా లేవు. చాలామంది ఏమనుకుంటున్నారు ప్రజలు అక్కడిక్కడ అనుకుంటున్నారు, ఏమనుకున్నారంటే అకౌంట్లో జమ అయ్యి మనం ఓపెన్ చేసి చూసుకునేంత వరకు రైతు భరోసా పైసలు వచ్చేది నమ్మకం లేదు, మాకు నమ్మకం లేదు దొరా అని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు ప్రజలు. అది మా సొంత ఆలోచన కాదు, ప్రజలు మాట్లాడిన మాట అది. అట్లున్నది కథ. యాసంగి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే వారం నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు జమ చేయాలని నిర్ణయించింది. తొలి విడతగా ఎకరా నుంచి ఐదు ఎకరాల లోపు రైతులకు ఆరు వేల చొప్పున పంపిణీ చేయనుంది. రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది వేల కోట్ల నిధులు ఇప్పటికే సర్కారు సిద్ధం చేసినట్లు తెలిసింది. దీనిపైన ఈ నెల పదిహేడున అధికారిక ప్రకటన చేయనున్నట్లు సమాచారం. కాగా కొత్త పట్టాలు తీసుకున్న రైతులకు సంబంధించిన వివరాలు సైతం తీసుకొని వారి ఖాతాల్లోనూ భరోసా నిధులు జమ చేయనున్నట్టు తెలిపింది. రైట్, అయితే ఈ నెల పదిహేడున అంటే పదిహేడు తారీఖు రోజు ఫుల్ డిసైడ్మెంట్ అవుతుంది అన్నట్టు. ఒకవేళ అందులో చూద్దాం తర్వాత అంటే మళ్ళా నెల పోయేది, రెండు వేల రెండు నెలల పోయే కూడా తెలియదు. అయితే ఇప్పుడు ఐదు ఎకరాల లోపు వాళ్ళకే రైతు భరోసాకు సంబంధించిన నిధులను రిలీజ్ చేయడానికి సంసిద్ధమైందట. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యాసంగి పంట పెట్టుబడి సాయం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు వేగంగా చేస్తుంది. వచ్చే వారం నుంచి రైతు ఖాతాల్లో భరోసా నిధులు జమ చేయనుంది. ముందుగా ఎకరం నుంచి ఐదు ఎకరాల లోపు వాళ్లకు జమ చేయడానికి సిద్ధమైందట. ఎంత? ఆరు వేల రూపాయలు అన్నదాతకు సాయం అందించనుంది. అదే ఆరు వేల రూపాయలు అన్నదాతకు సాయం అందించనుందట. ఈ మేరకు నిధులు ఎప్పుడు జమ చేయాలనే విషయంపై ఈ నెల పదిహేడున అధికారికంగా ప్రభుత్వం ప్రకటించనుంది. చూడిగా వచ్చే నెలనేమో ఇక్కడ వచ్చే వారంలో రైతు భరోసా ఈడ చూడిగో ఏమంటున్నారు అంటే పదిహేడున అధికారికంగా ప్రభుత్వం ప్రకటించనుంది. అంటే పదిహేడు తారీఖు నాడు అధికారికంగా ప్రకటిస్తుంది. ఒకవేళ వచ్చే వారం కాకుండా మళ్ళీ వచ్చే వారం కూడా పోయే ఛాన్స్ కూడా కనబడుతుంది.
ఒకవేళ ఎంపీ ఎంపీటీసీ జడ్పీటీసీలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఇప్పుడు ఎట్లా పంపిణీ చేస్తాం, అది కుదరని పని అన్నాడు అనుకో, ఏం లేదు ఇక భజన చేసుకునే భజన భజన చేసుకొని ఎక్కడ అక్కడ మూతు మార్చుకొని మూడు రూపాయల వడ్డీ తెచ్చుకొని మళ్ళీ పంట పండించుకోవాలి, అట్లుంటుంది అన్నట్టు. మార్చిలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమై సిద్ధమవుతుందంటూ రైతులు భరోసా ఇవ్వనట్టు వ్యవసాయ శాఖ చర్చ జరుగుతుంది. మున్సిపల్ ఎన్నికలలో అధికారిక కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలవడంతో ఇది ఊపులో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు వెళ్ళినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై లక్షల ఎకరాల భూమికి డెబ్బై లక్షల మంది రైతులు పట్టాదారు పాస్బుక్లు కలిగి ఉన్నారు. వీరికి ఒక సీజన్కు తొమ్మిది వేల కోట్లు నిధులు అవసరం ఉండగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చింది. త్వరలోనే కొత్తగా భూమి పట్టాలు చేసుకున్న రైతులకు సంబంధించి వివరాలు తీసుకొని వారి ఖాతాలో భరోసా నిధులు రిలీజ్ చేయనుంది. అయితే కొత్త కొత్త పాస్బుక్లకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో కొనుగోలు అమ్మకాలు వీరసతులు ఇంకుంటాయి కదా, చాలా నడుస్తుంటాయి కదా, వాళ్ళకు సంబంధించిన డేటా కూడా తీసుకుంటుంది. అయితే కొత్తగా ఏర్పాటైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే రైతు భరోసా పంపిణీ కోసం వ్యవసాయ శాఖ ఇప్పటికే సీసీఎల్ఏ నుంచి పట్టాదారుల వివరాలు తీసుకున్నట్టు తెలిసింది. గతంలో ఉన్న రైతుల కంటే డెబ్బై నుంచి ఎనభై శాతం మంది రైతుల సంఖ్య పెరగవచ్చని అధికారులు చెప్పారు. రబీ సీజన్ను రైతుల సంఖ్య పెరగవచ్చని అధికారులు చెప్పారు. రబీ ఆరంభం కావడంతో పెట్టుబడి కోసం రైతులు వడ్డీ వ్యాపారుల వద్దకు వెళ్లకుండా ప్రభుత్వం వారం రోజుల తర్వాత రైతుల వద్దకు వెళ్ళకు ఖాతాల్లో రైతుల వద్ద ఖాతాల్లోకి జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. పది రోజుల క్రితం వ్యవసాయ శాఖ రైతుల వివరాలు చెల్లించాల్సిన పెట్టుబడి సాయానికి సంబంధించిన వివరాలు ప్రభుత్వానికి అందించినట్టు తెలిసింది. ప్రస్తుతం సాగు భూములకు సంబంధించి డిజిటలైజేషన్ సర్వే కొనసాగుతుంది. ఇక జోడిగా మ్యాపు ఏ సర్వే చేసి ఏరియా అది గూగుల్ మ్యాప్తో సర్వే చేసి ఏడేడ పచ్చ ఉన్నదో గాడ ఎత్తా అని చెప్పి అన్నాడు కదా, మళ్ళీ కూడా సర్వే ఏదో మొదలుపెట్టినట్టు తెలుస్తూ ఉందట. అయితే నేనేమంటున్నా అంటే ఇది చేయలేదు సచ్ చేయలేదు, ఆ మ్యాప్ ఈ మ్యాప్ అనే కంటే ఇప్పుడు ఇదివరకు ఎట్లా ఒక వాయి వేసారు కదా, ఆ వాయి ప్రకారంగానే ఎవరెవరు ఉన్నారో చూసి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని ఇస్తే అయిపోతాయి కదా. ఏమన్నా శాటిలైట్లు ఎందుకు, సర్వేలు ఎందుకు, ఇదంతా పెయింట్ ఎందుకు? అదేదో సాత్రం ఉండేగా వెనకటి సత్రం, నేను అది చెప్పద్దు కానీ ఇక అది పెద్ద కథ అవుతుంది, ఏదో చేయలేక ఏదో చేసిండు అన్నట్టున్నది కదా. కానీ ఏ చేత కాక ఒడ్డు పెట్టేదో అన్నట్టు అంటారు కదా వెనక సాత్రం. అయితే ఇంతకుముందు ఎట్లాగూ raithubarosa వేసిండు, ఒక వాయి వేసిండు, ఒక వాయి వేసిన ఖాతాలు ఉంటాయి కదా లిస్టు. సరే ఆ వాయితోటి ఓకే, ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు కదా, మిగతా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళది కూడా తీసుకొని డేటా వేసేస్తే అయిపోతుంది. ఒక్క నొక్కుతే అయిపోతుంది ఇక. టిక్కు టింగు టింగు అనే ఒకటి వర్డ్ ఉంది కదా, టింగు టింగు టింగ్ అని అట్లా నొక్కుతే అయిపోతుంది కదా. టింగు టింగు ఇప్పుడు టింగు టింగు అంటదో టంగు టంగు అంటదో తుస్సు అవుతుందో రైతు భరోసా ఏందో తెలుస్తలేదు అసలు, నమ్మకం లేదు దొరా అని అంటున్నారు ప్రజలు.